హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో చాలా ప్రత్యేకమైంది. అది మనందరికీ ఉపయోగపడేది. అందరికీ తెలుసు, శ్రావణ మాసం మొదలవుతుంది. శ్రావణ మాసం అంటేనే పూజలు, పండగలు స్టార్ట్ అవుతాయి. అయితే ఈ శ్రావణ మాసంలో మీరు చేసే రెండు పనుల వలన మీకు కలిగే అద్భుతమైన ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. ఈ కంటెంట్లో ఏమిటంటే చెప్పబోయేది, శ్రావణ మాసం రేపటి నుండే మొదలవుతుంది. కాబట్టి మొదట సోమవారం నుండి మీరు ఈ పని చేశారనుకోండి, మీ లైఫే మారిపోతుంది. మీరు ఏ మాత్రం కష్టపడకుండా మీ కష్టాల నుండి బయటపడవచ్చు. నమ్మకంతో ఈ పని చేస్తే ఏంటా అని ఆశ్చర్యపోతున్నారా? ఇది నిజమండి. మీకు ఎన్ని టెన్షన్స్ ఉన్నా, ఎన్ని రకాల ఆందోళనలు ఉన్నా ఈ చిన్న పనులతో మీరు వాటి నుంచి బయటపడవచ్చు. అది ఎలాగా అంటారా? అయితే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఇది నిజంగా ఒక అద్భుతమైన పరిష్కారం అండి. నమ్మకంగా ఓపికగా చేయండి. మీకున్న అన్ని రకాల ప్రాబ్లమ్స్ దూరం అవుతాయి. ఈ శ్రావణ మాసంలో మీరే ఆశ్చర్యపోతారు ఫలితాలు చూసి. ఈ పని చేస్తే చాలు, ఎంత పేదవారైనా తొందరగా ధనవంతులు అవ్వాల్సిందే. అదేంటో వీడియోలో చూద్దాం. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. వీడియోకి ఒక లైక్ చేయటం కూడా మర్చిపోవద్దు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. శ్రావణ మాసం అంటే చాలా పవిత్రమైందిగా భావిస్తారు. అందరూ రకరకాల పూజలు, పునస్కారాలు, వ్రతాలు ఎన్నో చేస్తుంటారు. ఈ శ్రావణ మాసంలో చాలామంది లక్ష్మీదేవిని పూజిస్తుంటారు. కానీ చాలామందికి తెలియని విషయం ఏంటి అంటే, శ్రావణ మాసంలో శివపార్వతులను కూడా పూజించాలి. ఈ శివపార్వతులకు ప్రీతికరమైన మాసంగా శ్రావణ మాసం చెప్పుకోవచ్చు. కార్తీక మాసంలోనే కాదు, శ్రావణ మాసంలో కూడా లక్ష్మీదేవినే కాదు, శివపార్వతులను కూడా పూజిస్తే కలిగే లాభాలు ఏంటో తెలుసుకుందాం. అది ఏంటి అంటే, శ్రావణ మాసంలో శివుడికి ఈ విధంగా పూజిస్తే మీకు ధనలాభంతో పాటు మీరు కోరుకున్న పనులు, చేస్తున్న పనులు అన్నిట్లో విజయం సాధిస్తారు. అంతేకాదు, మీకు కావాల్సిన పనులన్నీ కూడా మీరు అనుకున్నట్టు జరుగుతాయి. మరి ఈ విధంగా జరగాలి అంటే శివుణ్ణి ఎలా పూజించాలి? శాస్త్రాల ప్రకారం చూసుకున్నట్టయితే శివపార్వతులు భూమి మీద ఈ మూడు చెట్ల రూపంలో కొలువై ఉంటారు అని చెప్తున్నారు. అవి ఏంటి అంటే, మీరు కనుక ఈ శ్రావణ మాసంలో శ్రావణ సోమవారం నాడు మీకు చెప్పానుగా ఈ రెండు పనులు అని. ఫ్రెండ్స్, మొదట శివ పూజ. పెద్దగా టెన్షన్ ఏమీ లేదు, మీరు పైసా ఖర్చు లేకుండా చేయవచ్చు. శివలింగంకి నీళ్లతో మారేడు దళం పెట్టి అభిషేకం చేయండి చాలు. మీకు ఉన్న అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలన్నీ శివయ్య దయతో మాయమవుతాయి. అదేవిధంగా అభిషేకం ప్రతి శ్రావణ సోమవారం చేసి చూడండి, రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఈ విధంగా చేయటం వల్ల ఎన్నో జన్మల కర్మఫలాల నుండి బయటపడతారు.
అటు మారేడు దళం లేదనుకోండి, అసలు టెన్షన్ పడక్కర్లేదు. వట్టి నీళ్లతో అయినా అభిషేకం చేస్తే భోలాశంకరుడు వరాలు ఇస్తాడు. రెండవది ఆకుపచ్చ గాజులు. ఏంటి అనుకుంటున్నారా? ఇందాక చెప్పినట్టు శివపార్వతులు మూడు రకాల చెట్ల మీద కొలువై ఉంటారు అని చెప్పుకుంటూ ఉంటారు. ఈ శ్రావణ మాసంలో మీరు గనక ఒక జత ఆకుపచ్చ గాజులని ఈ చెట్ల వద్ద పెట్టినట్టయితే గనక, ఈ చెట్లకు కట్టినట్టయితే కనుక, ఈ చెట్లను పూజించినట్లయితే కనుక ఖచ్చితంగా పేదవారైనా సరే ధనవంతులు అవ్వాల్సిందే. అంతేకాకుండా మీరు కోరుకున్న లగ్జరీ లైఫ్ మీకు ఖచ్చితంగా అనుభవిస్తారు. ఇంతేకాకుండా సుఖ సంతోషాలు లభ్యమవుతుంటాయి. ఇంతకీ ఆ మూడు చెట్లు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఆకుపచ్చ రంగు గాజులు ఎందుకంటే ఆకుపచ్చ రంగు వల్ల సౌభాగ్యం అనేది వస్తుంది మరియు ఉల్లాసం మనసును ఆనందింపజేస్తుంది. ఈ ఆకుపచ్చ రంగు ప్రకృతి స్వరూపంగా భావించవచ్చు. శ్రావణ మాసంలో సోమవారం నాడు ఒక జత ఆకుపచ్చ గాజులను తీసుకొని ఈ మూడు చెట్లకు కనుక కట్టినట్లయితే చాలు, ఖచ్చితంగా మీ జీవితంలో అద్భుతంగా మారి డబ్బుమయం అవుతుంది. ఆ చెట్లు ఏంటి అంటే మొదటిది జమ్మి చెట్టు. ఈ చెట్టుకు తెల్లారుజామున నీళ్లు పోయటం ద్వారా మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. శ్రావణ సోమవారం నాడు జమ్మి చెట్టు గాజులు, ఆకుపచ్చ గాజులు కట్టడం ద్వారా మనోసంకల్పం ఏదైనా ఉంటే వెంటనే తీరుతుంది. అంతేకాదు, జమ్మి ఆకులతో శివుణ్ణి పూజించడం ద్వారా అష్టలక్ష్మి మీ ఇంట్లో కొలువై ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా రెండవ చెట్టు ఏంటంటే, ఈ రెండవ చెట్టుది చెప్పాలంటే ఉమ్మెత్త పువ్వు చెట్టు. ఈ ఉమ్మెత్త చెట్టు శివుడు ఈ ఉగ్రరూపం నుండి వచ్చినట్టు చెప్తుంటారు. కాబట్టి ఆకుపచ్చ గాజులు కట్టడం వల్ల అనుకున్న పని ఏ ఆటంకం లేకుండా అయిపోతుంటుంది. మూడవ చెట్టు మూడవది బిల్వ చెట్టు. అది శివుడికి బిల్వపత్రం లేనిదే పూజ చేయరు. ఈ చెట్టుకి ఆకుపచ్చ గాజులు కట్టడం వల్ల మీరు అనుకున్న కోరికలు అన్నిట్లో మీకు అనుకున్నట్టుగా చాలా త్వరగా జరుగుతుంటాయి. శ్రావణ మాసంలో తెల్లవారుజామున శివాలయానికి వెళ్ళి నెయ్యి దీపం వెలిగించి తర్వాత ఆ చెట్టుకు నీళ్లు పోసి ప్రదక్షిణ చేయటం వల్ల ధనప్రాప్తి లభిస్తుంది. మరి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం ఎందుకు? ఈ రెండు పనులు చేసి శ్రావణ మాసంలో మీ దరిద్రాన్ని పోగొట్టుకొని సకల సౌభాగ్యాలతో ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you.